శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 68వ సంచిక FEBRAUARY 1953లోని అట్టమీది బొమ్మ. ఒకప్పుడు కురు పాండవులు కలిసి వేటకని అడవికి వెళ్ళారు. అక్కడ ARJUNA కి ఒక జింక, ఆ జింకను వేటాడే ఒక వేట కుక్క కనిపించినాయి. అతను జింకను తరుముకొని పోగా కొంత దూరంలో ఆ జింక కుక్క కూడా మాయమైనాయి. మరికొద్దిసేపటికే ఆ వేట కుక్క వేదన పడుతున్న శబ్దం వినిపించింది. వెంటనే పోయి చూస్తే ఆ కుక్క శరీరం నిండా అనేకమైన గాయాలు కనిపించినాయి. ARJUNA కి జిజ్ఞాస పట్టుకున్నది. ఒక్క శరంతో ఇన్ని గాయాలు కలిగించగల అద్భుత విద్య నాకు నా గురువైన ద్రోణునికి తప్ప మరెవరికీ తెలియదే. ఈ రహస్యాన్ని తెలుసుకోగలిగిన ఆ మూడోవాడు ఎవడు చెప్పమా అని. శరం అంటే బాణమని. పోగా పోగా ఒక చిన్న గుడిసె కంటపడ్డది. పక్కన ఒక వేటగాడు నిలబడి ఉన్నాడు. వాని చేతిలో విల్లమ్ములున్నాయి. వాడొక బోయవాడు, పేరు EKALAVYA. వాని వికృతాకారం చూసి వేటకుక్క మురిగితే దానిని కొట్టాడు. ఒకప్పుడు EKALAVYA ద్రోణాచార్యుని ఆశ్రయించి విలువిద్య చెప్పమని కోరాడు. ఆయన నిరాకరించాడు. అప్పుడు వాడు ద్రోణుని ప్రతిమను అడవిలో తన కుటీరం వద్ద నిలుపుకొని ఆ ప్రతిమనే నిజమైన గురువుగా ఎంచి విలువిద్య అభ్యసించి స్వయం కృషి వల్లనే ఇంతటి వాడైనాడట. ARJUNA ఈ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన ఆ ప్రదేశానికి వచ్చి చూసి విస్తుపోయాడు. EKALAVYA అతి భక్తితో గురువుకు ప్రణమిల్లాడు. EKALAVYA విద్య నేర్చిన తీరు చూశాడు ద్రోణుడు. మరికొద్ది రోజుల పాటు వీడు ఇలానే విద్య అభ్యసిస్తే నా ప్రియ శిష్యుడైన ARJUNA ని మించిన మేటి విలుకాడు అయి తీరుతాడు. అప్పుడు నేను సవ్యసాచికి నిన్ను మించిన DHANURDHARI ఉండబోడు అని చేసిన వాగ్దానం తప్పిపోతుందే అని ఆలోచనలో పడ్డాడు. EKALAVYA, నిన్ను చూడగా నాకు చాలా సంతోషమైంది. మరి గురుదక్షిణ అని అడిగాడు. సంతోషంతో EKALAVYA, గురు మీ అనుజ్ఞ అని అన్నాడు. అప్పుడు ద్రోణుడు వాని కుడి చేతి బొటనవేలు ఇమ్మనగా చర్రుమని కత్తితో తన వేలు కోసి ద్రోణునికి గురుదక్షిణగా సమర్పించి EKALAVYA ధన్యుడైనాడు. ఇలా MAHA BHARATHAM లోని విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.